హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మార్నింగ్ మార్నింగే టిఫిన్కి వచ్చేసి నేను ఇడ్లీ సాంబార్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ సాంబార్ అందరికీ లేట్ అవుతుందేమో, నాకు మాత్రం చాలా త్వరగా అవుతుంది. అండ్ ఇంకా ఈజీ అని ఫీల్ అవుతాను ఇలా మార్నింగ్ సాంబార్ ప్రిపేర్ చేయడం. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు పని ఉండదు ఇలా సాంబార్ చేసేసాను అంటే. సో ఇప్పుడైతే ఫస్ట్ లేచిన వెంటనే ఇలా సాంబార్కి అయితే పెట్టేస్తున్నాను. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసేసుకొని 2 కప్స్ వాటర్ని యాడ్ చేసేసి కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకున్నా. యాక్చువల్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది పప్పు అయితే. ఇంకా నెక్స్ట్ ఎన్ని పనులున్నా నా రొటీన్ అయితే మిస్ అవ్వను కదా. ఇక్కడ వచ్చేసి డీటాక్స్ డ్రింక్ అయితే ధనియా వాటర్ పెట్టేసుకున్నాను. అలాగే సాంబార్ కోసం కొంచెం చింతపండును కూడా నానబెట్టేశాను. ఇంకా తీరా చూస్తే వెజిటబుల్ కట్ చేసుకుందామని ఈలోపు నేను నైట్ క్లీన్ చేసి పెట్టేశాను ఈ టిన్స్. ఆయిల్ అంతా అయిపోయింది, సో వాటిని కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఇలా ఈ పనులన్నీ చేసుకునేసరికి పప్పు అయితే ఉడికిపోయింది. ఎంత ఉడికినా వెంటనే అయితే ఓపెన్ చేయం కదా, సో ఆవిరిపోయేలోపు వెజిటబుల్స్ కట్ చేద్దాము అనేసి ఈ పనిలో అయితే ఉండిపోయాను. నార్మల్గా నాకైతే లంచ్ బాక్స్ కోసం టిఫిన్స్ పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ ఫ్రెష్నెస్ లేకపోతే టిఫిన్స్ తినడం చాలా కష్టం. అండ్ పిల్లలకి మరీ హార్డ్ అవుతుంది. అంటే సాఫ్ట్గా ఉన్నప్పుడు తినడం వేరు, అలా తినడం వేరు కదా, అందుకోసం. అండ్ వచ్చేసి పల్లీల చట్నీ ఎప్పుడు చేసినా సరే ఆఫ్టర్నూన్ వరకు అలా లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసాము అంటే ఓపెన్ చేయగానే డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో దానివల్ల కూడా పిల్లలు తినలేరు అనేసి ఎప్పుడూ పెట్టను టిఫిన్. ఇప్పటి వరకు అయితే ఒక్కసారి కూడా పెట్టలేదు. బట్ 1 వీక్ నుంచి అడుగుతున్నాడు, మమ్మీ టిఫిన్ కావాలి బాక్స్కి, నాకు ఇడ్లీనే కావాలి అని ఇలాగా. సో ఇంకా 1 వీక్ నుంచి చెప్తున్నా వినట్లేదు కదా, ఒకసారి పెట్టిస్తే సరిపోతుంది అని ఇలా టిఫిన్ అయితే ప్లాన్ చేశాను లంచ్ బాక్స్కి కూడా. బట్ ఆ పల్లీల చట్నీ కంటే ఇలా అల్లం చట్నీ అయితే బాగుంటుంది కదా అని అల్లం చట్నీ ప్లాన్ చేసుకున్నాను. ఒక 2 ఇంచుల అల్లం కట్ చేసి ఆయిల్లో వేసేసుకొని ఒక 10 పచ్చిమిర్చి అయితే చాప్ చేసి ఇలా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇలా ఒక సైడు ఫ్రై చేసుకుంటూనే నేనైతే వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటాను. అండ్ స్టవ్ అయితే అస్సలు ఖాళీగా ఉండనివ్వనండి. మార్నింగ్ ఎంతసేపు అయినా సరే త్వరగా అన్ని కుకింగ్ అంతా అయిపోయేలా ప్లాన్ చేసుకుంటాను ఎక్కువగా. బట్ ఇన్ కేస్ మనకు తెలియకుండా ఏదైనా వర్క్ అంటే వంట చేయాల్సి వస్తే చేస్తా తప్పించి, బట్ మార్నింగ్ ప్లాన్లోనే ఉంటా మొత్తము. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ఆలు క్యారెట్ ఇలా అన్నీ తీసుకొని కట్ చేస్తున్నా. ఈ ఆలు క్యారెట్స్ కూడా నేనే ఎక్కువగా తింటాను అండ్ బాబు, ఇంకా మిగతా ఎవరికి ఇలా ఇష్టం ఉండదు క్యారెట్ తినడం ఎక్కువగా ఇందులో సాంబార్లోది. ములక్కాడలు అయితే అందరూ ఎంజాయ్ చేస్తారు, కానీ ఇలా క్యారెట్స్ ఎక్కువ వేసినప్పుడు మాత్రం మ్యాక్సిమం ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సరే ఒక పూట మనం రైస్ తినకుండా అయినా తినొచ్చు కదా అన్నట్లు కొంచెం క్యారెట్స్ అవి కూడా వేస్తా ఎక్కువగానే. ఇలా చాప్ చేసుకున్న తర్వాత నేనైతే నార్మల్ కడాయిలలో అయితే పెట్టను సాంబారు, ఎందుకంటే ఈ వెజిటబుల్స్ కుక్ అవ్వడానికి టైం తీసుకుంటుంది, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. బట్ ఆయిల్లో ఫ్రై చేసినా కూడా ఒక్కోసారి అస్సలు అంటే సాఫ్ట్గా అవ్వవు పీసెస్. అందుకోసమే టైం లేనప్పుడు నేను పాటించే టిప్ అయితే మీకైతే ఇప్పుడు చెప్పేస్తానండి. పెడితే ఒక్కోసారి ఆవిరికి ఆల్రెడీ పక్కన కుక్ చేస్తాను ఇలా వెజిటబుల్స్ని. ఇంకా లేదు అంటే ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది కదా, సో ఆ పప్పునైతే ముందుగా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటాను. నాకు పప్పును వెనపడం అస్సలు ఇష్టం ఉండదు, అందులోనూ సాంబార్కి అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇలా మిక్సీలో వేస్తేనే సాఫ్ట్గా మొత్తము ఎటువంటి అంటే కింద అంతా మిగిలిపోయి ఉంటుందండి మనం గాన వెనిపాము అంటే. బట్ ఇలా చేసాము అంటే ఈవెన్గా ఉంటుంది, పైన వాటర్ ఉండి కింద అంతా పలుకులు పలుకులుగా ఉండడం అలాంటివి ఉండదు. ఇలా మిక్సీకి వేసుకున్నాము అంటే నేనైతే సాంబార్ కానీ రసం కానీ ఎప్పుడు చేసినా సరే మిక్సీలోనే వేసుకుంటాను. ఇందాక ధనియా వాటర్ అయితే స్ట్రైన్ చేసుకున్నాను కదా, ఇంకా అవి కొంచెం లుక్ వామ్గా అయ్యాయి, అవైతే తాగుతున్నాను. ఇంకా ఈ రెండు వేగిపోయాయి. ఇందులోకైతే ఈ కారంకి తగినంతగా చింతపండు వేసేసుకొని ఒకసారి అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఏ కుక్కర్లో అయితే పప్పును ఉడికిచ్చానో అదైతే ఒకసారి వాష్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా 2 పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్, కరివేపాకు వాటిని యాడ్ చేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా వెజిటబుల్స్, వాటన్నిటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇలా క్యారెట్, ఆలు రెండింటిని యాడ్ చేసేసుకొని ఒకసారి అలా ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటాను. రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు సాంబార్ గురించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారా సాంబార్లో అని అడిగారు. ఇంకా 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను సాల్ట్ని ఈ వెజిటబుల్స్కి సరిపడా మాత్రమే వేసుకున్నాను. మళ్ళీ పప్పు నేను వెనుపుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను అందులో కూడా, కాబట్టి ఇలా చూసి యాడ్ చేసుకుంటే బెటరు. నేనైతే ఇక్కడ వెజిటబుల్స్కి మాత్రమే వేశాను. ఇంకా ఇప్పుడైతే టమాటాలను కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటాను. ఇలా చేస్తే ముక్కలకు మంచిగా కారం, ఉప్పు అవన్నీ బాగా పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా చింతపండుని గుజ్జును మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్ ప్యాన్లో చేస్తే డెఫినెట్గా లేట్ అవుతుంది. ఇలా కుక్కర్లో చేసాము అంటే సింపుల్గా ఈజీగా అయిపోతుంది చాలా తక్కువ టైంలో. చింతపండుని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి లిడ్ పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చేసాము అంటే పర్ఫెక్ట్గా వెజిటబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి. ఇంకా ఈలోపు పక్కన పెట్టేసుకున్నాం కదా కందిపప్పును, అది మెత్తగా పేస్ట్లా చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి దానికి సరిపడా ఉప్పు అక్కడ వేసాను, దీనికి సరిపడా ఉప్పు ఇక్కడైతే వేస్తున్నాను.
అండ్ నేను ఫస్ట్ నేర్చుకున్న రెసిపీ, పర్ఫెక్ట్గా నేర్చుకున్న రెసిపీ అది ఏంటి అంటే ఫస్ట్ టైము ఈ సాంబారేనండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న దాన్ని మొత్తం కూడా సాంబార్ అయితే ఏ గిన్నెలో చేస్తానో ఆ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ కొంచెం పప్పు ఎందుకు పక్కన పెడుతున్నానంటే మధ్యాహ్నం అన్నంలోకి ముద్దపప్పు ఆవకాయ మంచిగా వేసుకొని తినొచ్చు. ఎప్పుడు సాంబార్ చేసినా సరే కొంచెం పప్పు అయితే అలా పక్కకు తీసే పెడతాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ మిక్సీ జార్ని క్లీన్ చేసేసుకొని వెంటనే ఈ అల్లం చట్నీకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, బెల్లంని యాడ్ చేసేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుంటాను. మనం పసుపు కూడా వేసుకుంటే ఇది కలర్ మంచిగా టేస్టీగా ఉంటుంది. కావాలి అంటే మనం ఫ్రై చేసేటప్పుడే వేసుకోవచ్చు, లేదు అంటే పోపు పెట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసాము అంటే కలర్ఫుల్గా ఉంటుందండి, అంతే. టేస్ట్కి అయితే ఏం సంబంధం ఉండదు. ఇంక ఇక్కడ ఇలా పేస్ట్లా చేసేసుకున్నాను. బెల్లం అనేది ఆ కారంకి పులుపుకి తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు పోపు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని అందులోకి పోపు దినుసులు యాడ్ చేసేసుకొని కరివేపాకు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న చట్నీని అంతా యాడ్ చేసేసుకుంటున్నా. అంతే, అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాంబార్ కూడా విజిల్స్ వచ్చేసి రెడీగా ఉందండి. ఇంకా దాన్ని మిక్స్ చేసేసేయడమే. ఈ పప్పు చేసినది ఉంది కదా, ఇందులోకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకున్నాము అంటే ఇంకా సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే సాంబార్ మసాలా యాడ్ చేయలేదు కదా, నేను
టిఫిన్స్లోకి రైస్లోకి రెండిట్లోకి కావాలి అంటే ఈ స్టైల్లో చేస్తాను. టిఫిన్స్కి ఒకటి అయితే ఇంకో విధంగా చేస్తాను, అది ఇంకో వీడియోలో అయితే ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి సాంబార్ మసాలా వేస్తున్నాను. అలాగే 1 table spoon dry coconut powder వేస్తున్నా. అంటే కొంచెం బెల్లం, రసమైన సాంబార్ అయినా కొంచెమైనా బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం బాగా మరిగిస్తాను. అంతే, ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా ఫైనల్గా ఇడ్లీకి అయితే పెట్టేది ఉంది కదా, ఇంకా అందులో బాక్స్ కూడా అదే పెట్టేసేయాలి కాబట్టి ఇంకా త్వరగా ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. టిఫిన్కి అనుకోండి ఆఫ్టర్ బాత్ ఆన్ చేస్తాను, లేదు అంటే ఇలా ముందుగానే ప్రిపేర్ చేస్తా బాక్స్ అన్నీ కూడా. ఇంక ఇవాళ ఇదే బాక్స్ పెట్టాలి, ఇదే టిఫిన్ కాబట్టి త్వరగానే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా అన్ని ప్లేట్స్కి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఇడ్లీ మౌల్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈలోపు స్నాక్స్ అయితే ప్యాక్ చేద్దాము అని బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇవాళ అయితే కొన్ని కాజు అలాగే పిస్తా ఒక బిస్కెట్ అయితే పెట్టేస్తున్నాను.
డైలీ తింటున్నాడు కానీ బట్ స్కూల్కి అయితే పెట్టక చాలా రోజులు అయింది. బట్ ఇవి పెట్టినాను అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ ఇస్తాను కానీ మరీ ఎక్కువగా ఇవ్వను, అలాగని అస్సలు ఇవ్వకుండా ఉండను వీటినైతే. వాడు ఇష్టంగా అయితే ఎన్ని ఇచ్చినా తింటాడు, బట్ నేనే చూసుకొని ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా ఇప్పుడు ఇందులోకి అల్లం చట్నీ అయితే పెట్టేస్తున్నాను. సాంబార్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఈలోపే మా వాడైతే లేచి వచ్చేసాడు. యాక్చువల్లీ నేను వెళ్ళి లేపే వరకు అయితే లేవడు, ఒక్కోసారి ఇలా లేచి వస్తాడు. అప్పుడు చెక్ చేసుకుంటాడు వాడికి చెప్పినవి పెట్టానా లేదా అని. ఇంక ఇవాళైతే చెక్ చేసుకుంటున్నాడు అన్నీ. అండ్ ఇంకా బాత్ చేపించేది ఒక్కటే మిగిలింది. నేను బాబు క్లాత్స్ అన్నీ కూడా ఒకే చోట పెట్టేస్తాను, ఇలా ఈజీగా తీసుకునేలాగా కూడా చూసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ స్కూల్కి టైం అయ్యేటప్పుడు ఇది ఒక హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఈజీగా అన్నీ కనిపించేలానే పెట్టేసుకుంటాను. ఫైనల్గా బాత్ అయితే చేపించేసి రెడీ చేస్తున్నా. ఇంకా ఇప్పుడండి అస్సలు కథ మొదలవుతుంది. ఇంతవరకు చేసిందంతా ఒకటి, ఇప్పుడు చేసేదైతే ఒకటి. ఎందుకు అంటే ఇలా కదులుతూ ఉంటే ఎలా రెడీ చేస్తాం మీరే చెప్పండి. మీ పిల్లలు కూడా ఇంతేనా? నాకు తెలిసి ఉంటే ఏడుస్తూ ఉంటారు, లేదు అంటే ఇలా ఆడుతూ ఉంటారు. డెఫినెట్గా కామ్గా ఉండే పిల్లలైతే అస్సలు ఉండరేమో. ఇంకా ఇలా రెడీ చేస్తూనే ఒక సైడ్ అయితే ఇడ్లీస్ అయితే అయిపోయాయి, స్టవ్ ఆఫ్ కూడా చేసేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒకటేసారి లంచ్ బాక్స్ అలాగే టిఫిన్కి కూడా తీసేస్తున్నాను. అండ్ ఇడ్లీస్ కూడా ఫుల్గా పెడితే అసలు పట్టేలా అనిపించలేదు, సో హాఫ్ హాఫ్ కట్ చేసి 3 ఇడ్లీస్ అయితే పెట్టేశాను ఇలాగా. ఇంకా ఇవి వేడిగా మూత పెట్టేసేయలేము కదా, సో టిఫిన్ చేసే వరకు అలా వదిలేద్దాము అనేసి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా టిఫిన్ చేపించేసి బ్యాగ్లో అన్నీ ప్యాక్ చేసేసి పంపించేశాను. ఇంకా రిమైనింగ్ ఇడ్లీస్ అయితే అసలు తీయలేదు కదా ఇంతవరకు, అవన్నీ కూడా ఇప్పుడు తీయకపోతే మళ్ళీ అందరూ తినే టైంకు కింద స్టిక్ అయిపోయి అసలు గట్టిగా అయిపోతాయి కాబట్టి ఇంకా తీసేస్తున్నాను. ఇంకా ఇలా కిచెన్లో పని అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా జుంబాకైతే వెళ్ళిపోతున్నాను. ఇదైతే మిస్ అవ్వనండి, మ్యాక్సిమం ఎప్పుడు బద్ధకంగా అనిపించి వెళ్ళని రోజులు ఉంటాయి తప్పించి టైమింగ్ అయితే ఫ్రీగానే ఉంటాను ఈ టైంకి. ఇవాళ మరీ కొంచెం హెవీగా చేపించేశారు, బాగా టైర్డ్ అయిపోయాను జుంబా చేసి వచ్చేసరికి. ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయా. ఇంకా ఇదైతే చాలా రోజులు అవుతుంది నేను ఇవన్నీ సర్దాక. యాక్చువల్లీ నేను ఇలా చెయ్యను, బట్ మా వాడికి ఎప్పుడు బోర్ కొట్టినా అన్నీ తీసి అలా వేస్తూ ఉంటాడు. ఇంకా నేను కూడా ప్రతి చోట ఉండలేను కదా, వదిలేస్తా ఒక్కో రోజు అయితే. ఇంకా ఇవాళ వీటన్నిటినీ సర్దేద్దామని ఫిక్స్ అయిపోయా. ఏ పని లేకపోతే ఇలా రోజుకొక సెల్ఫ్ ఏదో ఒకటైతే సర్దుకుంటూ ఉంటాను. ఇలా మెస్సీగా అనిపిస్తే మూడిగా అయిపోతుంది రోజంతా కూడా. బట్ నేను చాలా రోజుల నుంచి నా మైండ్లో అయితే ఉంది సర్దాలి అని, బట్ కుదరలేదు. ఇంకా ఇవాళైతే అన్నీ సర్దేద్దామని రెడీ అయిపోయా.
ఏదైనా సరే ఫస్ట్ క్లీన్ చేయాలి అంటే ఫస్ట్ అన్నీ ఇలా పక్కకు తీసి పెట్టడం అయితే అలవాటండి. అక్కడక్కడే చేసేసాము అంటే ఏది వేస్ట్దో ఏది మంచిదో ఏది అర్థం అవ్వదు. ఫస్ట్ అన్నీ తీసేసి తర్వాత ప్యాక్ చేసాము అంటే ఏదైనా సరే నీట్గా ఉంటుంది. అందుకోసమే ముందు అన్నీ తీసి పెట్టేస్తున్నాను. అయితే అన్నీ కింద కూర్చొని సర్ది లేచి మళ్ళీ పెట్టాలి అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకోసమే ఇలా బెడ్ మీద ఒక క్లాత్ వేసేసి దాని మీదకైతే అన్నీ వేసేసాను. ఇంకా డస్ట్ అయితే పెద్దగా ఏం లేదండి. హెయిర్ అలా దూకున్నప్పుడు పడి ఉంటుంది కదా, అది మాత్రమే ఉంది. అండ్ నేను రెగ్యులర్గా కూడా పైన అయితే మొత్తం క్లీన్ చేస్తూ ఉంటా కాబట్టి పెద్దగా ఏం లేదు. బట్ మిర్రర్ మీద కొంచెం డస్ట్గా అనిపించేసింది. ఈ లిక్విడ్ అయితే నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, కెమికల్స్ అయితే యూజ్ చేయను. I mean Colin అట్లాంటివి కూడా పెద్దగా యూజ్ చేయను. ఇప్పటి వరకు అయితే 7 మంత్స్ నుంచి ఒక్కసారి కూడా కొనలేదు. ఎప్పుడు క్లీన్ చేయాలన్నా ఇలా నేను ప్రిపేర్ చేసుకున్న సొల్యూషన్తోనే క్లీన్ చేస్తూ ఉంటా. ఇంకా మన హైట్ ప్రాబ్లం కదా, సో పైకి ఎక్కి తుడవలేక చైర్ వేసేసుకున్నాను. ఇంక ఇక్కడంతా క్లీన్ చేసేస్తున్నా. అండ్ ఈ లిక్విడ్ కూడా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఏ దాని మీద వేసినా మరకలు పోయి బాగా షైనీగా కనిపిస్తుంది. ఈ లిక్విడ్లో ఏమేమి యూజ్ చేశాను అనేది మళ్ళీ ఇంకో వీడియో చేసేటప్పుడు డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే ఇవాళ ఆల్రెడీ ప్రిపేర్ చేసింది ఉంది, అందుకోసమే దాన్ని నేను ఇంకా చూపించలేకపోయాను. ఇంకా ఇప్పుడైతే వెట్ క్లాత్ తోటి తుడుస్తున్నా. ఇందాకైతే డ్రై క్లాత్తో తుడిచాను మిర్రర్ కాబట్టి, ఇంకే మిగతాదంతా వెట్ క్లాత్తో నీట్గా క్లీన్ చేసేస్తున్నా. నేను పేపర్స్ అలాంటివి వేయడానికి ఇష్టపడను, ఎందుకంటే వాటి మీద ఇంకా ఎక్కువ డస్ట్ ఉంటుంది. అదే మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే ఇలానే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. వేస్తే షెల్ఫ్ లైనర్స్ అయితే వేయాలండి. బట్ ఇల్లు మారినప్పుడంతా లైనర్స్ని మార్చుకోవాలి అంటే అదో పెద్ద కాస్ట్ అవుతుంది. అందుకోసమే నేను ఇప్పటికీ అనుకోలేదు, యాక్చువల్లీ థాట్ ఉంది కానీ అన్నీ కూర్చొని ఏవేవి ఎక్కడ పెట్టాలని సర్దేశా. అవన్నీ కూడా మెడిసిన్స్, అవి మెడిసిన్ బాక్స్లో వేయాలి. ఇవి 2 టాయ్స్, ఆ 2 స్పెట్స్ మా వాడి సెల్ఫ్లో అయితే పెట్టేసేయాలి. ఇంకా ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసేవి అందరికీ యూజ్ అయ్యేవి మాత్రం పైన పెట్టేస్తాను. అండ్ నా పర్సనల్వన్నీ కూడా కింద డ్రాలో పెట్టేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ సర్దేశాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ వచ్చేసి విక్స్ అవి నాకు అవైలబిలిటీలోనే పెట్టేసుకుంటా. ఎందుకు అంటే ఎప్పుడు జలుబేస్తుందో తెలీదు, అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కాబట్టి ఆ రెండు పైన పెట్టేస్తాను. అండ్ ఇంకే బాడీ లోషన్స్ పిల్లలది మనది అందరిది అలా పెట్టేసా. అండ్ ఇక్కడైతే కోమ్స్, 2 బ్యాండ్స్, స్టిక్కర్స్, అలాగే నా ట్యాబ్లెట్స్ అండి. ఎందుకంటే పిల్లల కోసం అయితే డెఫినెట్గా వెళ్ళి తీసుకొస్తాం, కానీ మనకైతే బద్దకిచ్చినప్పుడు పక్కకు కూడా కదలలేము. అందుకోసమే నేను అక్కడే పెట్టేసుకుంటాను అండ్ గుర్తు పెట్టుకొని వేసుకుంటాను. ఇలా అన్నీ అయితే సర్దేశాను. ఇంకా ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేయాల్సిందైతే ఉంది కదా, అక్కడ సర్దుతూనే ఇక్కడైతే రైస్ ఆల్రెడీ పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చి అప్పడాలు లేవు, సో అత్తమ్మ పెట్టిన వడియాలను అయితే వేయించుతున్నాను. సాంబారు, ముద్దపప్పు, అలాగే కొంచెం ఆవకాయ, నెయ్యి, అప్పడం, సూపర్ కాంబినేషన్ కదా. అప్పడాల ప్లేస్లో నేనైతే వడియాలతో రీప్లేస్ అయితే చేస్తున్నాను.
ఇవి కూడా నేను ఎక్కువగా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోనండి. అలా చేసి పెట్టాను అంటే తినకుండా అవి ముక్కాసన వచ్చే వరకు అలానే పెట్టేస్తారు. అందుకోసమే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని మాత్రమే వేయించుతాను. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఆల్రెడీ నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను కదా, సో మళ్ళీ ఇదంతా అలా డర్టీగా కనిపిస్తుందని ఒకసారి అయితే అలా తుడిచేస్తాను కంపల్సరీ. అండ్ ఒకటేసారి అయితే అన్నీ అలా చేస్తాను కానీ బట్ ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం అలా పడింది అంటే వెంటనే తుడవడం అయితే ఒక అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ అన్నీ పెట్టేశాను. ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి ఇవాళ ఏమీ తినలేదు. లిషు మిగిల్చిన ఒక్క ఇడ్లీ తిన్నా మార్నింగ్. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను కొంచెం లేట్గా తినడానికి అండ్ 2 టైమ్సే తినడానికి డైలీ. ఇలా 12:30 1 లోపు ఒకసారి, 4కి అలా ఒకసారి అంతే. అలా ప్లాన్ చేస్తున్నాను. బట్ ఒకరోజు అవుతుంది, ఒకరోజు అవ్వట్లేదు అనుకోండి. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇంకా నాకు ఇలా ఇంట్లో వేరే టిఫిన్స్ కానీ ఏమన్నా ఉన్నాయంటే రైస్ని అవాయిడ్ చేస్తా. ఇవాళ హస్బెండ్కి ఒక్కటే రైస్ అయితే ప్రిపేర్ చేశా. నా కోసం అయితే సాంబార్ ఇడ్లీతో అయితే ఫినిష్ చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా అన్నీ సర్వ్ చేసేసి ఇంకా వెళ్ళి పడుకోవడమే. ఇంకా మా వాడు వచ్చేస్తాడు కదా, తర్వాత నాకు అసలు టైం ఇవ్వడు. ఫస్ట్ వాడిని పడుకోబెట్టి తర్వాత లేచాక ఏమైనా పనులున్నా లేదంటే ఎడిటింగ్స్ అయినా అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఇది అండి ఇవాల్టి నా వ్లాగ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.